అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. Andhra Pradesh Telangana రాష్ట్ర విభజన జరిగి 10 ఏళ్ల తర్వాత ఇప్పుడు ఇరు రాష్ట్రాల్లోనూ సీట్ల కేటాయింపు విషయంలో స్పష్టత వచ్చేస్తుంది. ఏ రాష్ట్రంలో సీట్లు ఆ రాష్ట్రం వాళ్ళకే దక్కేందుకు తగ్గట్టుగా నిర్ణయం తీసుకుంటున్నారు. ఇరు రాష్ట్ర ప్రభుత్వాలు దాదాపుగా ఒకే నిర్ణయంతో ఉండడంతో ఈ వ్యవహారంలో పెద్దగా సమస్యలు ఉండబోవన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. మరి ఇప్పుడు ఏం జరుగుతుంది? నిజంగానే స్థానికత విషయంలో ఇరు రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకుని కేంద్రం కూడా దానికి ఓకే అంటే ఇక ఆ తర్వాత జరగబోయేటువంటి పరిస్థితి ఏంటి? ఇదే ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా స్థానికత విషయంలో ఒక నిర్ణయానికి వచ్చింది. అధికారుల కమిటీ గడిచిన 10 ఏళ్లగా అమలవుతున్నటువంటి నిర్ణయానికి ఇక ఫుల్ స్టాప్ పెట్టేసి తాజాగా రాబోయేటువంటి విద్యా సంవత్సరంలో జరగబోయేటువంటి అడ్మిషన్కి సంబంధించి ఒక స్పష్టత ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. ఏంటి ఆ స్పష్టత అంటే, ఎప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో 3 రీజియన్లుగా పరిగణిస్తున్నారు. ఒకటి Andhra university region, AU region, Srikakulam, Vizianagaram, Visakhapatnam, తూర్పు పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం ఉమ్మడి జిల్లాలు. 2022లో జరిగినటువంటి జిల్లాల విభజనకు పూర్వం నాటి ఉమ్మడి జిల్లాలు ఈ 8 జిల్లాలు ఒక జోన్గా, ఏయు రీజియన్గా పరిగణిస్తున్నారు. ఆ తర్వాత నెల్లూరు, రాయలసీమలో 4 జిల్లాలు అంటే కర్నూలు, కడప, అనంతపురం, చిత్తూరు, ఈ 4 జిల్లాలతో పాటు నెల్లూరు కూడా కలుపుకుని 5 జిల్లాలు ఒక రీజియన్గా SVU region, Sri Venkateswara university రీజియన్గా దాన్ని పరిగణిస్తున్నారు. ఇక తెలంగాణలో ఉన్నట్టు మొత్తం అన్ని జిల్లాలు ఒకే రీజియన్గా ఉస్మానియా యూనివర్సిటీ ఓయూగా మొత్తం వాటన్నిటిని కూడా పరిగణిస్తూ ఉంటారు. ఇట్లా 3 రీజియన్గా 1970వ దశకం నుంచి కూడా ఇది అమలవుతుంది. 371D ప్రకారంగా ఈ 3 రీజియన్లు స్థానికతకు ప్రాధాన్యతగా తీసుకుంటున్నారు. దాని ప్రకారంగానే గడిచిన 10 ఏళ్లుగా కూడా రాష్ట్ర విభజన తర్వాత అటు తెలంగాణలో ఇటు ఆంధ్రప్రదేశ్లో కూడా దీన్ని అనుసరిస్తున్నారు. ఇక నుంచి దానికి ఫుల్ స్టాప్ పెట్టాలని ఇరు ప్రభుత్వాలు ఉమ్మడి నిర్ణయానికి వచ్చాయి. వాస్తవానికి 2024-25 విద్యా సంవత్సరంలోనే మెడిసిన్ ప్రవేశాలకు సంబంధించి దీన్ని ఆపేశారు. ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి సీట్లు ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకు మాత్రమే ఇచ్చేటట్టుగా నిర్ణయం తీసుకున్నారు, దాన్ని అమలుపరిచారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విజయవాడ సిద్ధార్థ మెడికల్ కాలేజ్ లాంటి ఉమ్మడి కాలేజీలో కూడా, అంటే 3 రీజియన్కి ఓయు, ఏయు, ఎస్వియు రీజియన్కి కూడా సంబంధించినటువంటి కాలేజీలో దానికి కూడా ఫుల్ స్టాప్ పెట్టేశారు. దాంతో MBBS admissions 2024లోనే ఈ స్థానికతకు ముగింపు పడిపోయింది. ఇక ఇప్పుడు వచ్చే విద్యా సంవత్సరం నుంచి, అంటే 2025-26 విద్యా సంవత్సరం నుంచి ఇంజనీరింగ్లో కూడా ఇలాంటి పద్ధతికే అనుసరించాలి అని అటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది, ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా భావిస్తోంది. ఇక తెలంగాణ ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం, దానికి సంబంధించినటువంటి జీవో విడుదల చేయాల్సి ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. అధికారికంగా నిర్ణయం తీసుకున్నారు, దాన్ని అమలు చేసేందుకు తగ్గట్టుగా ఉత్తర్వులు రావాల్సి ఉంది. ఈ ఉత్తర్వులు వస్తే ఏం జరుగుద్దంటే తెలంగాణలో ఉన్నటువంటి, ముఖ్యంగా హైదరాబాద్లో ఉన్నటువంటి టాప్ కాలేజీల్లో ఆంధ్ర విద్యార్థులకి అవకాశం తగ్గిపోతుంది. 85 పూర్తిగా లోకల్కి ఇస్తారు, మిగిలినటువంటి 15% మాత్రం నాన్ local quota లో ఎవరైనా అవకాశం ఉంటుంది. అది తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కావచ్చు, అదేవిధంగా తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర ఎక్కడి నుంచి వచ్చినప్పటికి కూడా వాళ్ళందరికీ 15%లో ఛాన్స్ ఉంటుంది. సో కాబట్టి ఇంతకాలంగా ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకి, అంటే ఏయు, ఎస్వియు రీజియన్ పరిధిలో ఉన్నటువంటి విద్యార్థులకి ఉన్నటువంటి local quota ముగిసిపోతుంది. దాంతో హైదరాబాద్లో ఉన్నటువంటి మేజర్ టాప్ ఇంజనీరింగ్ కాలేజెస్లో ఛాన్స్ కోల్పోతారు. ఇక ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విట్టు, ఎస్ఆర్ఎం, అమృత లాంటి డీమ్డ్ యూనివర్సిటీల్లో కూడా తెలంగాణ స్టూడెంట్స్కి వస్తున్నటువంటి అవకాశాలు తగ్గుతాయి. ఇది చాలా స్వల్పం. వాస్తవానికి ఆంధ్ర నుంచి తెలంగాణ వెళ్ళినటువంటి వాళ్ళు ఎక్కువ ఉంటారు, తెలంగాణ నుంచి ఆంధ్రాకి వెళ్ళేటువంటి వాళ్ళు తక్కువ ఉంటారు. కాబట్టి ఈ నిర్ణయం వల్ల ఆంధ్ర విద్యార్థులకే ఎక్కువ నష్టం జరగబోతుంది, తెలంగాణ విద్యార్థులకి మేలు జరగబోతుంది. అయితే రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణలో ఉన్నటువంటి విద్యా సంస్థలన్నింటిలోనూ తెలంగాణ విద్యార్థులకే అవకాశం రావాలి కాబట్టి దానికి అనుగుణంగా నిర్ణయం తీసుకుంటున్నారు. 10 ఏళ్ల పాటు ఉమ్మడిగా ఈ అడ్మిషన్స్ ప్రక్రియ సాగింది. 10 ఏళ్లు ముగిసిపోవడంతో, అంటే 2014 జూన్ 2న రాష్ట్ర విభజన అపాయింట్మెంట్ డే కాబట్టి అది 2024 జూన్ 2తో ముగిసిపోయింది 10 ఏళ్ల కాలగడువు. ఇక ఇప్పటి నుంచి జరగబోయేటువంటి అడ్మిషన్స్లో అలాంటి అవకాశం ఉండదు. ఇక లోకాలిటీ, ఎవరు స్థానికులు అనేటువంటి విషయం మీద కూడా స్పష్టత రావాల్సి ఉంది. ముందుగా చెప్పినట్టు ఏయూ పరిధిలో 8 జిల్లాలు, శ్రీకాకుళం నుంచి ప్రకాశం జిల్లా వరకు ఉమ్మడి జిల్లాలు, పూర్వపు జిల్లాల వాళ్ళంతా కూడా ఒక ఏయూ జోన్గాను, అదేవిధంగా నెల్లూరు నుంచి రాయలసీమలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎస్వియు రీజియన్ గాను, మిగిలినటువంటి తెలంగాణ అంతా ఓయూ రీజియన్ గాను ఉంటుంది. ఆయా రీజియన్లో ఉన్నటువంటి సీట్లు 85% ఆ రీజియన్ వాళ్ళకే దక్కుతాయి. మిగిలినటువంటి 15% సీట్లో ఎవరైనా పోటీ పడచ్చు. మరి స్థానికత ఎట్లా అంటే, స్థానికతకి ఖచ్చితంగా హై స్కూల్ నుంచి 6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ +2 వరకు మొత్తం 7 ఏళ్ల విద్యా సంవత్సరంలో హయ్యెస్ట్ కాలం ఎక్కడ చదివితే దాన్ని లోకాలిటీగా గుర్తిస్తారు. ఉదాహరణకి తిరుపతి స్టూడెంట్ ఒకరు వచ్చి విజయవాడలో చదువుకుంటే విజయవాడలో మొత్తం 7 ఏళ్లలో 4 ఏళ్ల పాటు అతను విజయవాడలో చదువుకుని ఉంటే ఎక్కువ, అంటే మొత్తం 4 ఏళ్ళు అంటే సగం కన్నా ఎక్కువ కాలం ఎక్కడ చదివితే అక్కడ లోకాలిటీ వస్తుంది. విజయవాడ స్టూడెంట్ వెళ్ళి హైదరాబాద్లో చదివితే, హైదరాబాద్లో ఎక్కువ కాలం చదివి ఉంటే అక్కడ హైదరాబాద్ ఓయూ లోకాలిటీ వస్తుంది. అయితే హైదరాబాద్లో లోకాలిటీ విషయంలో అక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏ మేరకు స్పష్టత ఇస్తుంది, ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది చూడాలి. కానీ ఆంధ్రప్రదేశ్ వరకు మాత్రం ఎస్వియు ఏయు రీజియన్ పరిధిలో ఈ స్పష్టత ఉంటుంది. పూర్తిగా ఎక్కడైతే ఎక్కువ కాలం చదువుతారో ఆ రీజియన్కే వాళ్ళు వర్తిస్తారు. ఆ రీజియన్లోనే వాళ్ళు local quota 85% సీట్లకి అర్హులవుతారు. మిగిలినటువంటి 15%కి మిగతా రీజియన్లో నాన్ లోకల్ అవుతారు. సో ఇది లోకాలిటీకి సంబంధించినటువంటిది. ఇది MBBSలో, బీటెక్లో, అన్ని కోర్సుల్లో రేపు రాబోతున్నటువంటి అగ్రికల్చర్ కానీ లేకుంటే ఫిషరీస్ కానీ అన్ని కోర్సులకి, అండర్ గ్రాడ్యుయేషన్ కోర్సులు అన్నింటికీ ఈ బేస్ మీదే లోకాలిటీ వర్తించబోతుంది. ఇక MBBS తర్వాత పీజీలో చేరాలనుకుంటున్నటువంటి వాళ్ళు, ముఖ్యంగా MBBS ఇతర ప్రాంతాల్లో ఆల్ ఇండియా కోటాలో సీటు వచ్చి తెలంగాణలో కావచ్చు, ఇతర రాష్ట్రాల్లో కావచ్చు, ఎయిమ్స్లో కావచ్చు, దేశమంతా ఏదో ఒక విద్యాసంస్థలో చదివినటువంటి వాళ్ళు, అదేవిధంగా బీటెక్ ఎన్ఐటీల్లో ఐఐటీల్లో చదువుతున్నటువంటి వాళ్ళు, వీళ్ళంతా బయట ప్రాంతాల్లో చదువుతుంటారు కాబట్టి ఆంధ్ర స్టూడెంట్స్కి లోకాలిటీ ఎలా అనేటువంటి ఒక సమస్య ఇప్పుడు ఎదురవుతుంది. పీజీలో ఉదాహరణకి MBBS తర్వాత పీజీలో చదవాలనుకుంటే వాళ్ళు 4 ఏళ్ల పాటు బయట చదువు వస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఇక్కడ లోకాలిటీ వర్తించదు అనేటువంటి నిబంధన ప్రస్తుతం ఉంది. దాన్ని తొలగించాలి. ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి వాళ్ళైతే ఇక్కడ స్థానికతగానే వాళ్ళని పరిగణలో తీసుకోవాలి అనేటువంటి అంశం మీద రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం ప్రతిపాదన చేస్తోంది. ఈ ప్రతిపాదన ఎంతవరకు అమలు చేస్తారు, ఎంతవరకు ఈ స్థానికతని గుర్తిస్తారు, ఎప్పట్లోగా దీని మీద స్పష్టత వస్తుందనేది చూడాలి. ప్రస్తుతానికైతే ఆంధ్ర తెలంగాణ మధ్య స్పష్టత అయిన విభజన వచ్చేసింది. ఓయూ రీజియన్ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళంతా ఒకవైపు, ఎస్వియు ఏయు పరిధిలో ఉన్నటువంటి వాళ్ళంతా ఒకవైపు ఉంటారు. ఈ ప్రాతిపదికన ఇరు రాష్ట్ర ప్రభుత్వాలు ఉమ్మడిగా నిర్ణయం తీసుకుంటున్నాయి. ఈ నిర్ణయానికి రాష్ట్రపతి కూడా ఆమోద ముద్ర వేసేస్తే ఇది ఈ విద్యా సంవత్సరం నుంచే అమల్లోకి రాబోతుంది. దానికి తగ్గట్టుగానే రాబోయే విద్యా సంవత్సరంలో MBBSతో పాటుగా బీటెక్లో కూడా అడ్మిషన్లకి ప్రాతిపదికగా ఉండబోతోంది. ఇది స్థానికతకు సంబంధించినటువంటి అంశం. Thank you for watching.